ఆవిడ మెల్లగా నడుస్తుంది ఆవిడ మెల్లగా నడవడం నీకు కనపడాలంటే నువ్వు మెల్లగా ఊపిరి తీసి ఉపాసన చెయ్యాలి అది చెప్పక చెప్పిన విషయం ఇది పైకి చెప్పిన విషయం అలా ఉపాసన చెయ్యని నాడు అలా నువ్వు ప్రయత్నమును చెయ్యని నాడు మనుష్య జన్మ ఎత్తి ఉపాసనా సిద్ధిని పొందలేకపోతే దానివలన ఏం ఉపయోగం ఉంటుంది అందుకని ఉపచారములను చేసేటప్పుడు ఆ ఉపచారముల వెనక ఉండేటటువంటి భావమేమి అన్నదాన్ని పట్టుకుంటారు అది పట్టుకోవడం అన్నది మనసుకు అనుకోండి వాడు సాధించేస్తాడు కనకదాసు గారని ఒక మహానుభావుడు ఉండేవాడు ఆయన గారి దగ్గరికి వెళ్ళి విసిగించాడు నాకు మంత్రం ఇవ్వండి నాకు మంత్రం ఇవ్వండి ఆ గురువుగారికి వీడు ఏ మంత్రం ఇస్తే ఉచ్చరించగలడని కోపం వచ్చి దున్నపోత మంత్రం చేపించరా అన్నారు గురువుగారు చెప్పారు ఆయనకు అంతే నమ్మకం ఆయన వెళ్ళి దున్నపోతు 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 అని మొదలెట్టాడు దున్నపోతూనే ఆయన ధ్యానం చేస్తున్నాడు మా గురువు గారు చెప్పారు అన్నది దేవుడి దున్నపోతు దున్నపోతని జపం చేసేస్తున్నాడు ఇంతగా దృష్టి నిలబడిపోయింది ఎవరెళ్ళాలని అడిగారు అడిగితే అంత గొప్ప దున్నపోతు లోకంలో ఉన్నది అవధర్మరాజు గారి వాహనం అదే వెళ్ళాలన్నారు అది ఒక్కటి ఎందుకు అలా వెళ్ళదు అది అది వచ్చిందంటే దాంతోపాటు ఆయన రావాలి కాబట్టి వచ్చారు ప్రత్యక్షం అయ్యారు ఏం కావాలన్నారు నాకెందుకు నాకేం అక్కర్లేదు మరి ఎందుకు నువ్వు ధ్యానం చేసావు అన్నాడు మా గురువు గారు చెప్పారు అన్నాడు దేవతలు కనపడితే ఏమీ ఇవ్వకుండా వెళ్ళకూడదు నీకేం కావాలో అడుగు చేసి పెడతానన్నారు ఆయన అన్నాడు నాకైతే ఏం అక్కర్లేదు మా గురువు గారికి ఎలా కావాలేమో అడుగు వస్తాను ఇలా నిలిచున్నాడు అని వెళ్ళి గురువుగారిని అడిగాడు గురువుగారు గురుగారు ఏం చేయమంటారు దున్నపోతూ దున్నపోతూ మంత్రం చెప్పారు కదా మంత్రం చేశానండి యమధర్మరాజు గారు దున్నపోతూ వచ్చాడు ఏం చేయను అన్నాడు తెల్లపోయారు గురువుగారు గారు నాకు సిద్ధించలేదురా ఈ ధ్యానం నాకు కుదరలా మధుసూదన సరస్వతి జీవితంలో కూడా ఇది జరిగింది నాకు సిద్ధించలేదు నీకు సిద్ధించింది ఉరే నీ పేరు మీద లోకంలో ఎప్పటికీ కీర్తి నిలబడిపోవాలంటే అదిగో ఆ తూ కడ్డంగా పెద్ద బండరాయి పడిపోయింది ఆ దున్నపోతుని తాడు కట్టి అది లాగే పక్కన పారాయమరా కాలవ ప్రవహిస్తుందన్నారు అంటే ఆయన వెళ్ళి మా గురువుగారు ఈ తూ కడ్డంగా పెద్ద బండరాయి పడిపోయింది తీసేయమన్నారు నిన్న ఏం చేస్తుంది మరి భక్తికి వశపడవలసిందే దాన్ని నడ్డుకో తాడు కట్టుకుని రాయికో తాడు కట్టే అలా అలాగే అవతల బారేసింది అది యమధర్మరాజు గారి మహిషం అది ఏం చేయలేదు కనుక లాగే అవతల బారేసింది ఆ తూకి కనకదాసు తూ అని పేరు వచ్చింది మనసు నిలబడితే ఏదైనా నిలబడనప్పుడు నిలబడినప్పుడు అంతే అది పట్టుకో జీవితంలో అది పట్టుకోనప్పుడు దాని వలన ఆ ప్రయోజనాన్ని ఏం పొందుతావు ఇప్పుడు ఒక చోట ఉండడం శారీరకంగా మనసుతో వేరొక విషయాన్ని ఆలోచన చేయడం పూజకి వెళ్ళడం కార్యాలయం గురించి ఆలోచించడం కార్యాలయ కార్యాలయానికి వెళ్ళడం దేవాలయం గురించి ఆలోచించడం పుస్తకం చదువుతుండడం వేరొక విషయం ఆలోచించడం నువ్వు ఏది మాట్లాడుతున్నావో ఏది చేస్తున్నావో దాని మీదే మనసు పోయింది ఎంతసేపు పెట్టావన్నది కాదు ఎంత బాగా పెట్టావన్నది భగవంతుడి విషయంలో ప్రధానం అది ఉపాసన అది సిద్ధిస్తుంది అంటారు అది చెప్పడానికి అమ్మ నువ్వు ఎక్కడ ఎగిరి తిరగడం ఆగిపోతుందో తెలుసా ఎవడు అలా నిన్ను మనసులో ఉపాసన చేస్తాడో అక్కడ ఇక జంకారం ఉండదు నాదం నాదముండదు భ్రమరము వాళ్తు తుమ్మిద వాళ్తు ఎందుకు వాళ్తుంది అంటే హృదయ పద్మము నిండా భక్తి అన్న తేనె నిండిపోయింది అందుకే తుమ్మిదకి వేరొక పేరు ఉంది సారగ్రాహి అంటారు రసగ్రాహి అది తేనెని లాగుతుంది సారగ్రాహి భగవంతుడు ఇక్కడ భక్తి అన్న తేనె ఉంది అది ఆయనే పుచ్చుకోవాలి అందుకని ఆవిడ బయలుదేరుతుంది ఆవిడ ఒక్కత్తి వెళ్ళదు ఎక్కడికి ఆవిడెడితే ఆయన రావాలి అందుకని ఈవిడ తుమ్మిద రూపంలో పెడితే ఆయన శివుడు రూపంలో ఎలా వస్తాడు ఆయన మగ తుమ్మిద రూపంలో వస్తాడు రెండు తుమ్మిదలు వస్తాయి లోపలికి జంకారం చేస్తూ వస్తాయి ఇక్కడ ఉన్న పద్మంలో భక్తి అన్న తేనె ఉంది అది తాగుతూ నిశ్శబ్దంగా ఆ పద్మం మీదే వాలి సారగ్రాహి రసగ్రాహియే ఆ తుమ్మిదల జంట అక్కడే ఉండి అది दृंगी इच्छा नटनोत्कट करिमद ग्राही स्फुरन माधवा ह्लादो नादयुतो महासित वपु पंचीषु नाचाद्रुत सत्पक्ष सुमनोव नेषु सपुन साक्षा मदीये मनोराजीवे भ्रमराधिपो विहरता श्रीशैलवासी विभु शंकर शिवानंद लहरी ఆ స్థితిని చేరుకోవడానికి నీ మనసు మీద నువ్వు అధికారాన్ని సంపాదించుకో నువ్వు చెప్పిన మాట అది వినడం నేర్చుకోవాలి లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు నిన్ను నిబద్దు చేయు భీషణ శత్రులు ఆర్ముర ప్రతిందుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు ఒకడు చూడుము ధనవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరండి గడుతూ ఏమిటో అది జరిగాని ఇది జరిగాని అది చేశాను ఇది చేశాను లోకాలు గెలిచానంటావు నీ మనసుని గెలిచావా నువ్వు చెప్పినట్టు వింటుందా పాదాలు చూడంటే చూస్తుందా పాదాలు చూడంటే ఇంకో తోడుకి పోకుండా ఉంటుందా అలా నీ మాట నీ మనసు వింటే చెప్పు నువ్వు మహాత్ముడు నీ కాళ విలు పడతా మిగిలినవంటావా నువ్వు బాహ్యంలో ఏమన్నది నాకు అనవసరం నరత్వం దేవత్వం నగమన మృగత్వం మశికత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చే అది కొండ ఏగ దోమ బల్లె నెల్లె ఇలాంటి వాటితో భగవంతునికి సంబంధం లేదు శరీరంతో సంబంధం లేదు వపుష శరీరంతో ఏంటే మనసు పెట్టావా ఓ కొండ పెట్టింది భద్రాచలం వామాంకస్థితి జానకీ పదిలసత్ కౌదండ దండంకరే చక్రం చోద్భకరేణ బాహుయుగే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతం భద్రద్రి స్థితం కేయూరాది విభూషితం భగుపతిం సౌమిత్రియుక్తం భయే త్రిభుజములతో ఉండి నరుడిగా ఉండవలసినటువంటి రాముడు పదహారు గుణములతో నరుడిగా వచ్చినటువంటి వాడు కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ క్య వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యవాక్యో దృఢం వ్రత చారిత్రేణిచోయ సర్వూతీషుపూ హిత విద్వాన్క కమర్థశ్చైక ప్రియదర్శన కో జితక్రోధో కో ద్యుతిమాన్కో రోషస్య సంయుగి అని పదహారు గుణములతో నరుడిగా వచ్చినటువంటి వాడు చతుర్భుజుడైన విష్ణువుగా విలిసి రాముడిగా మారాడు నాలుగు భుజములతో ఒక కొండ చేసింది ఉపాసన ఒక ఏనుగు చేసింది పాము చేసింది సాలిపురుగు చేసింది వాటి పేరు మీద శ్రీకాళహస్తి ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రములు సూచ తా ఏ విద్యాభ్యాసము నర్చకరి చించే మంత్ర మూహించే విద్భావ నిధానములు చదువులయ్యా కాదు నీ పాద సంక్షేమాసక్తి కాజింతతుంది శ్రీకాళహస్తిశ్వర అస్తమానం కదిలిపోవడం మనసు లక్షణం దాని పేరు చెప్పేటప్పటికీ దీనికి వచ్చింది లక్షణం కాబట్టి దాన్ని కదలకుండా ఉంచడం సాధన అది కదలకుండా చెప్పిన మాట ఇందనుకోండి అది కాబట్టి రాజన్ మత్తమరాళమంతగమనాం అమ్మా నిన్ను అలా ఊపిరులను నియంత్రించి ఎవడు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడో వాడికి దర్శనమిచ్చేటటువంటి దగ్గర రాజన్మత్తమరాళ మంద గమనం రాజీవ ఆ తల్లి యొక్క చూపులు ఆమె యొక్క కన్నులు ఈక్షణం ఈక్షణ శక్తి అంటారు ఈక్షణ శక్తి అంటే చూసేటటువంటి శక్తి నిజానికి శంకర భగవత్పాదులు వాడినటువంటి మాట మహానుభావుడు ఆయన కాకపోతే ఎవరు వాడగలరా మాటలు పరమాద్భుతమైన విశేషాలు భగవంతుడు ఏది కూడా ఇదో కర్తృత్వంతో ప్రత్యేకంగా ఆయన వచ్చి మనం చేసినట్టుగా పనులు చేయుడు ఆయన కేవలము తన చూపుల చేసి చేస్తాడు అందుకే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతదన్ లోకలక్షైకారంభకు భద్ర భక్తపాలన కళా సంరంభకు దానవద్రేక స్తంభకు కేళి లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందంగనా ఢింబకు అంటారు పోతనగారు కీళిలోల విల సంభూత నానా కంజాత భవాండ కుంభకు కేవలము తన అనుగ్రహ వీక్షణ శక్తి చేత అూపులతో ఆయన అనేక కోట్ల బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించి లయం చేస్తాడు